నగరంలోని లక్ష్మీపురం మెయిన్ రోడ్ లో మరో ప్రైవేట్ బ్యాంక్ తన సేవలను ప్రారంభించింది. DCB బ్యాంక్ కొత్త బ్రాంచ్ ఈ రోజు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా E O secretary government I A S doctor M Hari Jawaharlal పాల్గొని రిబ్బన్ కట్ చేసి బ్రాంచ్ ను ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ.
సో మా దగ్గర DCB బ్యాంకు ఆంధ్రప్రదేశ్.
హలో అండి, ఆ, నా పేరు ఫణికుమార్. నేను D C B Bank corporate head infra and admin. So ఇందాక లక్ష్మి గారు చెప్పినట్టు ఏపీలో మాకు ట్వంటీ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి, పాన్ ఇండియాలో ఫోర్ సెవెంటీ ఉన్నాయి. And year on year we're growing at twenty percent. Briefly ఏంటంటే, customer service is a bank's motto. ఆ దాంట్లో మేము కాంప్రమైజ్ అవ్వం. సో ఆ దానిలోని ఎన్ని కొత్త స్కీమ్స్ ఏదోటి మేము టార్గెట్ చేస్తూనే ఉంటాం. ఇందాక చెప్పినట్టు నేను రీసెంట్లీ లాస్ట్ వీక్ కూడా మేము సీనియర్ సిటిజన్స్కి we came with scheme, Legends plan అని. సేవింగ్స్ అకౌంట్ మీద zero you know minimum balance అక్కర్లేదు. అండ్ హాస్పిటల్ టైఅప్ ఉంది అపోలోతో, ఫార్మసీ మెడిసిన్స్ కి టైఅప్ ఉంది. సో ఇలాంటివి అండ్ బ్యాంకింగ్ డోర్ స్టెప్, ఇంటికెళ్ళి ఏ సర్వీస్ ఉంది, ఇంటికెళ్ళి వాళ్ళు రా అవసరం ఉండదు సీనియర్ సిటిజన్స్ కి. సో ఏంటంటే బాటమ్ లైన్ కస్టమర్ సర్వీస్ మా.